Karimnagar జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామంలో గోపాల మురళీకృష్ణ ఫంక్షన్ హాల్లో వైభవంగా భాగవత సప్తాహ మహోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. పురాణ వాచస్పతి శ్రీమన్ శ్రీ నంబి వేణుగోపాలాచారి భగవంతుని ఆరాధనతో సకల సంపదలు కలుగుతాయని ప్రవచనామృతం అందించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం వరకు ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు ఈ ప్రవచనం సాగుతుందని వైదిక నిర్వాహకులు జ్యోతిష వాస్తు పండితులు నమిలికొండ రమణాచార్యులు తెలియపరిచారు. వంగపల్లి సావిత్రమ్మ, రమేష్ రావు, రేణుక దంపతులు, రామ్ గోపాలరావు, వర్ష దంపతుల కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, పండితులు రామకృష్ణాచార్యులు, వినయ్ స్వామి, బ్రహ్మశ్రీ రామశర్మ, నమిలకొండ రఘు రామాచార్యులు మొదలగు పండితులు పాల్గొన్నారు. మంగళవారం మాజీ ఎంపీ మాలోతు కవిత ఈ వేడుకల్లో పాల్గొన్నారు. మాలోతు కవితతో పాటుగా పలు ప్రాంతం నుంచి వచ్చిన ప్రముఖులు కూడా భక్త భజనా బృందం భాగవత కథామృతాత్వాన్ని శ్రావణం చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. వారం రోజుల పాటు తీర్థ ప్రసాదం, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కన్న తల్లి తండ్రి పిల్లలందరూ కలిసి ఉండడానికి కోసం వాళ్ళకు ఆహారాన్ని కలిపి పెడతారు. తల్లి ఎందుకు కలిపి పెడుతుందట అన్నాన్ని అంటే కలిసి ఉండండి నాయన, అందరూ కూడా ఒక ఇంట్లో ఉండండి, కలిసిమెలిసి ఉంటే కలుగుతుంది సుఖం. ఆ కలిసి ఉండాలి. కలిమిలేములు కాలాధీనం. ఇవాళ ఉంది, రేపు కలిమి లేమి కాలాధీనంలో. ఒక కాలంలో కలిసి వస్తుంది, ఓ కాలంలో పోతుంది, అది కాలాధీనంలో. మరి కష్ట సుఖాలు కష్ట సుఖ కష్ట సుఖాలు కర్మాలు. కలిసి ఉండుట, కలిసి ఉండాలనే కోరిక కలుగుతుంది. కలిసి ఉండుట బుద్ధి అధీనం. జయాపజయాలు దైవాధీనం. చేశారు వీళ్ళు అంటే పాండవులకేమో ఏడు అక్షోహిణుల సైన్యం, కౌరవులకు పదకొండు అక్షోహిణుల సైన్యం, మొత్తం పద్దెనిమిది అక్షోహిణుల సైన్యం. ఎక్కువ ఉంది. కానీ అక్కడ ఉన్నవాడు ఎవరంటే ధర్మ సంస్థాపనాయ సమయం ఉన్నాడు కనుక జయాపజయాలు ఎవరి ఆధీనం? దైవాలు. పురాణాలు కానీ చెప్పుకోవడం ఎందుకంటే అందరూ కలిసి ఉండాలి భగవంతుడి కోరిక. వీళ్ళు వాళ్ళనే కాదు, అందరూ కలిసి ఉండాలి. ఒక్కొక్కడకు ఒకరున్న సత్సంగాలలో కానీ ఆలయాలలో కానీ కలిసిమెలిసి ఉండండి, తినండి. మీ మీ గృహాలలో భోజనం చేస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క, అందరికీ ఒకటే రకంగా ఆయన అట్లే తింటున్నాడు.
కనుక కలిసి ఉండడం చాలా గొప్ప. కుటుంబంలో, వీధిలో, గ్రామంలో, పట్టణంలో, దేశంలో కలిసి ఉండాలంటే పుట్టినరోజు చేసుకుంటే పేద రాదు. పుట్టిన వ్యవహారం వచ్చిపోతూ ఉంటే చుట్టేది. మంచి ఏర్పాటు చేశారు రాజుగారు, తోరణాలు కట్టారు. మా నేనిచ్చే బహుమానం రాజుగారు మెచ్చుకోవాలి అని ఏం చేశాడు, బాగా ఆలోచించాడు. పుట్టినరోజు కంటే పది రోజుల ముందు అరకిలో బంగారం పెట్టి బంగారు కత్తెర తయారు చేయించాడు. మామూలు కత్తెరతో ఎండలో పెట్టేవారే కత్తెర, కనీసం వెండి డబ్బాలో పెట్టేవారు. దానిలో మఖమల్ గుడ్డ వేసేసి ఈ బంగారు కత్తెర డబ్బాలో పెట్టి దాని మీద ఆయన గోత్రం పేరు రాసి దాంట్లో ఎవరిచ్చారో తెలియదు కదా మేడం. అందుకోసం దానికి ఓ మంచి పట్టుగుడ్డ చుట్టి దానికి ఒక పూలహారం వేసి దాన్ని మామూలుగా తీసకపోతే ఏం బాగుంటుంది.
జై శ్రీమన్నారాయణ. మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామంలో సకినాల సావిత్రమ్మ గారి నేతృత్వంలో గోపాల మురళీకృష్ణ ఫంక్షన్ హాల్లో శ్రీమద్ భాగవత సప్తాహం గత శుక్రవారం నుండి అత్యంత వైభవంగా ప్రారంభమైంది. శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్యులు జగిత్యాల వాస్తవ్యులచే ఈ భాగవత సప్తాహం వైభవంగా సాగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు ఈ కథామృతాన్ని శ్రవణం చేయడానికి karimnagar వివిధ గ్రామాల నుంచి చాలామంది భక్తులు వచ్చి కథా శ్రవణాన్ని చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. భగవద్బంధులు కూడా అధిక సంఖ్యలో ఈ భాగవత సప్తాహ కార్యక్రమంలో పాల్గొని కథామృతం శ్రవణం చేసి భగవంతుని యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.